Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు ఆలయం పక్కన నివాసంలో జరుగుతున్న బ్రోతలింగ్ అసాంఘిక కార్యకలాపాల నియంత్రణకు అధికారులు చర్యలు చేపట్టాలని జీడీ నెల్లూరు జిల్లా మండలం పెద్దకాలువ పంచాయతీలోని చెర్లోపల్లి, బంగారెడ్డిపల్లి, తాటిమాకుల గ్రామస్తులు విన్నవించారు. చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో సోమవారం జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో గ్రామస్తులు నిరసన తెలిపారు. చెర్లోపల్లి గ్రామంలో విజయ అనే మహిళ దండుమరియమ్మ ఆలయం పక్కన ఇల్లు కట్టి ఆ ఇంటిలో బ్రోతలింగ్ నిర్వహిస్తుందని ఆరోపించారు. ఆ భక్తుల మనోవిధంగా విశ్వాసాలపై ప్రభావం చూపుతోందన్నారు. దీనిపై మా గ్రామ సర్పంచ్ ప్రశ్నించినందుకు ఆయనపై దాడి చేశారని వాపోయారు. ఎంతో మంది యువత వ్యసనాలకు లోనై పెడత్రోవ పట్టారని, వారి జీవితాలు నాశనం అవుతుందని తెలిపారు. అధికారులు స్పందించి గ్రామంలో బ్రోతలింగ్ నిలపాలని వినతిలో పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మాది చెర్లోపల్లి గ్రామం. అక్కడ చెర్లోపల్లి దగ్గర దండరమ్మ అనే అమ్మవారి గుడి ఉంది. ఆ దా- గుడి పక్కన విజయమ్మ అనే ఆమె ఈ ఇల్లు ఫ్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకొని బ్రోతల్ హౌస్ నడిపించడం జరుగుతుంది, వ్యభిచారం చేస్తాంది. ఆమె అలా జరిపించడం వల్ల యూత్ అంతా చెడిపోవడం జరుగుతుంది. అట్లా చెడిపోవడమే కాకుండా ఏమేమి డిసీజ్ వస్తాయనేసి కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది. సో పక్కన ఉండే వాళ్ళు కూడా గుడికి వెళ్తా అంటారు, వస్తా అంటారు. ఆ దారిలో వెళ్ళే వాళ్ళంతా కూడా వస్తా అంటారు. సో ఇవన్నీ తీసుకెళ్లి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిపించాలని కోరుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది.
మా చెర్లేపల్లి గ్రామం, పెద్దగాల గ్రామ పంచాయతీ, జీడినెల్లూరు మండలం. మా గ్రామంలో వ్యభిచారం ఎక్కువ జరుగుతూ ఉంది. ఐదు ఐదు సంవత్సరములుగా ఈ ఐదు సంవత్సరములుగా పలుమార్లు మా గ్రామస్తులకు నాకు తెలియజేయడం, నేను పోలీసు దృష్టికి తీసుకుపోవడం, పోలీసు వాళ్ళు దీన్ని అరికట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినారు. ఆ కేసు కట్టించి కూడా ఆమె ఎటువంటి బెదిరింపు లేకుండా నేనే కంప్లైంట్ చేస్తాననేసి నా పైన కూడా దాడి జరిగింది. ముప్పై ఒకటో తేదీ పదకొండున్నర గంటలకు విజయమ్మ, కొడుకు అప్పుడు పేరు తెలుసు, ఇప్పుడు తెలుసు నాకు, యువరాజు నా అబ్బాయి, అతనితో కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఐదారు మంది వాళ్ళు వచ్చి తానా సర్కిల్లో గెల నన్ను అటాక్ చేసినప్పుడు నేను అరవడము, పబ్లిక్ ఒకటి కావడము, వాళ్ళు పరిగెత్తిపోవడము, ఆడ ఉండే సీ సీసీ ఫుటేజ్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది వాళ్ళు ఏడ వచ్చి దాడి చేసినారు నా పైన అనేది. దీన్ని అరికట్టాలని, ఇది కలెక్టర్ దృష్టికి తీసుకోవాలని, ఈ మాకు నా పైన అరిక దాడి జరగడము, మా గ్రామస్తులు ఆ దండుమారమ్మ గుడి కాడ ఆ పవిత్రమైన గుడిని చెర్లోపల్లి గ్రామము, బంగారెడ్డిపల్లి, తాటి మూడు గ్రామాలకు ఇముడి గుడి అది. చుట్టుపక్కల పన్నెండు ఇరవై గ్రామాలు కూడా వస్తున్నారు. ఇప్పుడు రాను రాను భక్తులు కూడా తగ్గిపోయినారు. ప్రతి మంగళవారము, శుక్రవారం, ఆదివారం విశేష పూజలు జరుగుతుంది ఆడ. ఈ చిత్తూరు పట్టణం వాళ్ళకు కూడా తెలుసు. చిత్తూరు పట్టణం నుంచి కూడా మస్తు వస్తున్నారు ఆ గుడికి. ఆ పవిత్రమైన గుడిని కాపాడాలని మిమ్మల్ని కోరుకుంటూ కలెక్టర్ దృష్టికి తీసుకోవాలని మేమందరూ గ్రామస్తులు నేను కలిసి వచ్చి ఉండాం. అమ్మ అని ఆమె గుడి పక్కనే ఇల్లు, రెండు ఫ్లోర్ ఇల్లు కట్టుకునింది ఆ గ్రామంలో. పలు బార్లు పోలీస్ దృష్టికి ఎన్నో మార్లు చేసాం. పోలీస్ గారు మాకు సహకరించినారు బాగానే. చెప్పినప్పుడంతా దాడి చేయడం, మూడు సార్లు కా రెడ్ హ్యాండ్లుగా పట్టుకున్నారు. బాయ్స్ని గర్ల్స్ అంతా పట్టుకొని కూడా కోర్టు దాకా పోయినారు. జడ్జి బెయిల్ ఇవ్వడంతో ఇది విశేషంగా జరుగుతూనే ఉంది. కోర్టును మాకు తెలుసు సార్, మీరు చూసుకోవాలా. పోలీసు వాళ్ళ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకో, కలెక్టర్ తీసుకుంటారు, మాకు నమ్మకం ఉంది.